బీటీ రోడ్కి సెకండ్ బిట్ మామిడి తోట అమ్మడానికి వచ్చిందండి. నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఈ వీడియోని మొత్తం చూడడానికి ట్రై చేయండి, అప్పుడే ఈ సైట్ గురించి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి HUMNABAD తాలూకా అండి. బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా HUMNABAD టౌన్ నుంచి చూసుకుంటే ఓన్లీ వన్ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే త్రీ కిలోమీటర్స్ అండి. zaheerabad నుంచి చూసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా ఈ సైడ్కి రావడానికి పోవడానికి అయితే ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. నక్షదారికి ఫస్ట్ పెట్టండి. డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. లీగల్ ఒపీనియన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా ఇంకా ఎవరికైనా సైట్ నచ్చినట్లయితే వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. అలాగే మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఇంకా చాలామంది తక్కువ ధరలో ప్రాపర్టీస్ అడుగుతున్నారండి. hydrabad నుంచి two hundred kilometer distance maintain చేస్తేనే మీకు తక్కువ ధరలో ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, ఇంకా మా దగ్గర ప్రాపర్టీ వచ్చేసి కర్ణాటక స్టేట్లో బీదర్ డిస్టిక్ కానివ్వండి, గుల్బర్గా కానివ్వండి, యాదగిరి డిస్టిక్ కానివ్వండి, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే.